B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
నమస్తే అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సో మే ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు కన్యా రాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
కన్య రాశి గురించి మాట్లాడుకుందామండి. ఈ రాశి కూడా ఒక రాశి షష్టగ్రహ కూటం వల్ల ఎఫెక్ట్ పడిన రాశి అని మనం చెప్పుకోవాలి.
ఓకే,
ఎలాంటి ఇన్సిడెంట్స్లు అంటేనండి, వాళ్ళ చుట్టూ ఏదో జరుగుతుంది, అదేంటో ఐడియా ఉండదు.
ఇల్యూజన్ లాగానండి.
యూజువల్ ఒక విషయం జరిగిందంటేనండి, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ సడన్గా ఉన్నట్టుండి ఈమెకు ఒక షాకింగ్ అనమాట. వాళ్ళ హస్బెండ్ ఫోన్ చూస్తే వాళ్ళ హస్బెండ్ వేరే వాళ్ళతో ఏమి డబ్బులు పంపించటము వేరే వాళ్ళకి. ఇది రియల్గా జరిగిందండి. వాళ్ళది కన్యరాశి. వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎక్కడో పనిచేస్తుంటారు, బయట అవుట్స్కట్స్ ఎక్కువ, అవుట్ సైడ్లో ఎక్కువ తిరుగుతూ ఉంటారు అనమాట. సో యా, అలాంటిది అనుకోవాలి.
క్రాస్ రిలేషన్ అంటున్నారా?
విషయం ఏంటంటే ఈ టైంలోనే లాస్ట్ మంత్ నాకు వచ్చి వన్ వీక్ టెన్ డేస్ క్రితం ఫోన్ కాల్ అనమాట. ఎప్పుడు వెళ్తుంటారు టూర్కి, ఒక సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ వస్తుంటారు, మళ్ళీ వెళ్తుంటారు, వస్తూ ఉంటారు. ఇది జరిగే విషయం. ఏమైందంటే ఈమెకి డబ్బులు ఇంట్లో ఇవ్వకుండా వీళ్ళ దగ్గర డబ్బులే తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారంట. రెండోది, రీసెంట్గా ఇంట్లో ఉన్న బంగారం తీసుకుని వెళ్ళిపోయారు. ఎవరు పోయారు ఎవరు పోయారు చూస్తే ఫైనల్గా ఇతను వీళ్ళ హస్బెండ్ బంగారం తీసుకుని వెళ్ళిపోయాడని విషయం కూడా తెలిసింది.
అయ్యో,
ఇది ఒక షాకింగ్. రెండో షాకింగ్ ఏంటంటే అసలు ఏం చేస్తున్నాడని చెప్పేసి ఈయన ఫోను ఆరాధీసేది అది పూర్వకాలం, వాట్సాప్లో చేసుకుంటే న్యూ ట్రెండ్,
ఆరా తీస్తా. ఓకే, ఫోన్ చెప్పేస్తుందా అంతా?
ఫోన్లో మాత్రం చెప్పేస్తారు. ఈ వాట్సాప్లో చూస్తే ఆ స్క్రీన్ షాట్లో వేరే ఒక లేడీకి పెట్టినట్టు, ఆ లేడీస్కి తను మెయింటైన్ చేస్తున్నట్టు లాస్ట్ సిక్స్ మంత్స్ అదంతా జరిగింది. అదంతా జరిగింది. But one week ten days back ఆ లేడీని నేను మ్యారేజ్ చేసుకున్నాడు.
ఓ,
తిరిగేసి మళ్ళా దగ్గరకు వచ్చేసి ఇంక మళ్ళీ ఏదో స్టోరీ చెప్పడానికి అది ఏదో చేస్తూ ఉన్నాడు. మొత్తానికి నన్ను కనెక్ట్ అయ్యింది. చూడండి సార్, ఇది ఎందుకంటే షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్.
సో మీకు కనెక్ట్ అయ్యింది ఎవరు? First wife.
Yes, connect అయ్యి ఆమె ఇంకొక థీరీ నాకు చెప్పింది. నేను చెప్పాను, అమ్మ నేచర్ నేచరే, పెళ్ళి కాకముంటే అది వేరు, పెళ్ళి అయిన తర్వాత ఇంకొకటి. ఇప్పుడు పెళ్ళి కాక మనం మన చట్ట ప్రకారం అది నోను గీవ్ అన్నాను కానివ్వండి, పెళ్ళి అయిన తర్వాత చట్టం విడిపోమని ఎక్కడ లేదు కదా, ఉందా?
కానీ ఆల్రెడీ ఫస్ట్ వైఫ్ ఉన్నాక అలా చేసుకోకూడదు కూడా కదండి, చట్టం ఒప్పుకోదు కదా.
చేసుకోకూడదు, కానీ చేసుకుంటే ఏం చేస్తారు? చట్టం పీకేది కదా తాళిబొట్టు. ఎక్కడ విన్నారా? విన్నారా? చేసుకోకూడదు కానీ చేసుకుంటారు. అయితే ఏంది, తాళిబొట్టు తీసి పారేయమని చెప్తారు కదా, చెప్పరు కదా. అది కాదు. తర్వాత ఈ నా హస్బెండ్ ఏమో స్టోరీలు చెప్తున్నాడు. ముందు నువ్వు విన్నమ్మా, మీ ఆయన చెప్పే స్టోరీలకి నువ్వు పడిపోకుండా ముందు రియలైజ్ అవ్వు, అదొకటి. రెండోది, పెళ్ళైంది కదా, తర్వాత నువ్వు చేసేది ఏం లేదు, ఇంకా నీ ఆలోచన నువ్వు ఉండాలనుకుంటే వెళ్ళిపోవాలనుకుంటున్నావు, నువ్వు ఆలోచించుకో. ఇట్లాంటి వాటికి నేను కన్సల్టేషన్ ఫీజు తీసుకోలేదు, highly crisis. But with positive note నేను చాలాసేపు విన్నాను, చెప్పాను. వాస్తవం అర్థం చేసుకోవటం ఇంపార్టెంట్, ఎమోషన్గా కాదు. ఆస్ట్రాలజీ ఇందులో మనం చేసేది ఏమీ లేదు. బట్ ఇది ఒక షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్. చూడండి ఇలాంటి చాలా అంటే చూడండి అన్ఎక్స్పెక్టెడ్ ఇట్లాంటి పెద్ద పెద్ద జరుగుతూ ఉంటాయి. అంటే ఇది మనం ఎందుకు డిస్కస్ చేసుకుంటున్నాం అంటేనండి,
లైఫ్ చేంజింగ్ మూమెంట్స్ కదండి, కంప్లీట్ గా డిజాస్టర్ లోకి నెట్టేసినట్టే కదా.
డిజాస్టర్ అండి. అది ఏంటంటే ఈ నగలు తీసుకొని పోయి, ఆ తర్వాత పెళ్లి చేసుకొని, మళ్ళీ పెళ్లి చేసుకొని వచ్చి మళ్ళీ ఇంకో స్టోరీ చెప్పి, ఆ స్టోరీ ఆమె నాకు చెప్పి, అది అంటే ఇలాంటి చాలా అంటే చాలా సంఘటనలు
కానీ మీ ఓపికకి నిజంగా ఒప్పుకోవాలండి అసలు.
నాకే బాధ వేసేదండి నిన్నప్పుడు. వాళ్ళ ఫోన్లో ఏడుస్తూ చెప్తుంటారు.
మరి
అంటే అది ఎంతో నాకెందుకు చేశారంటే ఎంతో ట్రస్ట్, ఎవరికి చేయకుండా. రెండోది అంత పేషెన్స్గా నేను వినాలగలగాలి. తర్వాత వాళ్ళు దానికి ఎలా అనేది కూడా లేదండి. అందుకని నేను కట్ చేస్తాను. అలాంటి కేసులకు డబ్బులు గిబ్బులు కానీ దక్షిణ కానీ ఏమన్నా జాగ్రత్తగా బ్లెస్సింగ్స్ ఇచ్చేసి పంపిస్తూ వస్తూ ఉంటాం. కొన్ని పరిహారాలు చేసుకోండి అర్జెంటుగా, బట్ రియాలిటీ అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
రైట్.
ఇది ఎందుకు చెప్తున్నాం అంటే కన్యరాశి వాళ్ళకి నాకు కాల్ చేసిన ఆ లేడీ కన్యరాశి, I think వాళ్ళది నాకు తెలిసి అయితే అది హస్తా నక్షత్రం అనుకుంటా, హస్తా నక్షత్రం వాళ్ళది. ఇది ఈ రాశి వాళ్ళకి ఇలా ఎందుకు జరిగిందంటే షష్ఠగ్రహ కూటమి ఎఫెక్ట్ అయిన రాశులు ఇలా కూడా ఒకటి చూడండి, all the way no relations ఇలాంటి జరిగిన ఉన్నాయి. బట్ అయితే కన్య రాశి వాళ్ళకి స్లోగా షష్ఠగ్రహ కూటమి నుంచి బయటపడి మంచి రోజులు అయితే బాగున్నాయి, చాలామందికి బాగుంటుంది. మనం గ్రహస్థితిని ఇందులో నక్షత్రాలను మనం చూద్దాం. ఫస్ట్ ఇందులో లాస్ట్ మంత్ నా వీడియో కూడా చూడాలి, ఎందుకంటే ఈ షష్ఠగ్రహం కూటమి గురించి కన్య రాశికి ఎలా ఉంటుందో నేను చెప్పాను, అందులో అడ్రస్ చేశాను.
అవునండి.
తర్వాత వెరీ ఇంట్రెస్టింగ్ ఒకటి జరిగిందండి కీర్తి గారు. నాకు ఒక క్లయింట్ వచ్చారు, అపాయింట్మెంట్ తీసుకున్నారు, అయిపోయింది. నేను అడిగా ఎలా వచ్చారంటే, అంటే మనకు వీడియోలో చెప్పాము ఈ ఈ ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా ఇలా ఉంటుంది, లాస్ట్ వన్ ఇయర్ సఫర్ అయ్యారు, ఇది నేను లాస్ట్ ఇయర్ చెప్పాను, క్రాస్ చేసుకో చేసుకొని మనం చెప్పినట్లున్నా కొన్ని వీడియోలు మనం చెప్పాం. వాళ్ళు సరదాగా ఫ్రెండ్స్ కూర్చొని వీళ్ళు ఇలా చెప్తున్నారు, నేను ఓల్డ్ వీడియోస్ ఎక్కడ నేను తీసి ఓల్డ్ వీడియోస్ తీసేసి రిట్రేస్ ట్రేస్ అవుట్ చేసి ఎస్ ఇతను చెప్పాడు ఇలా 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 నాకు జరిగింది అని వాళ్ళకి వచ్చేసి అపాయింట్మెంట్ తీసుకొని నాకు చెబుతున్నారు, ఏమంటే మీ మీద రీసెర్చ్ చేసామండి మీకు ఇలా చెప్పాను.
ఓకే.
నాకు సంతోషమే కదండి. ఇది అట్ the end ఇది నా జ్ఞానం కాదండి, మన మహర్షులు అన్నీ రాసి పెట్టేశారు, వాటి గురించి తెలిసి మనం చెప్తున్నాం అంతే. అంతేకాని లేకుంటే నాకేదో థర్డ్ అయ్యి ఉంది, నేను హిమాలయాలకు వెళ్ళాను, సిద్ధులు గిద్దులు ఏం లేదు, జస్ట్ లైక్ సైన్స్ అంతే. మనకి పౌర్ణమి వస్తే ఎప్పుడు వస్తుంది, అమావాస్య ఎప్పుడు వస్తుంది ఎలా చెప్తామో ఇంకొంచెం డీప్గా స్టడీ చేస్తే అందరికీ తెలిసిపోతుందండి. అందుకని ఇది ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఉండి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన జ్ఞానం ఉంది. ఇది మనకి ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజరు ఆస్ట్రాలజర్ ఉండాలని చెప్పేసి ఒక ఉండేదండి మనకి పూర్వకాలంలో.
ఎస్.
అన్ఫార్చునేట్లీ మనం పోగొట్టుకున్నాం దీన్ని. సో ఈ జనరేషన్ వాళ్ళకి మనం నా ద్వారా ఏదైనా కనెక్ట్ చేసి ఒక పాజిటివ్ నోట్ పెడదామన్న యాంగిల్తో అక్కడ ఉన్న తీసుకొచ్చి ఇక్కడ చెప్తున్నాను. బట్ కేస్ స్టడీలో వస్తే ఈ కాలం వాళ్ళకి కాం కనెక్ట్ అవుతారని చెప్పేసి చెప్తూ ఉన్నాను అనమాట.
కరెక్ట్.
రెండు కేస్ స్టడీలు కన్యరాశి వాళ్ళకి. అయితే ఇందులో మనం నక్షత్రాలు చూద్దాం. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా ఒకటి రెండు పాదాలంతా మనకి కన్యరాశిలో ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే ఇందులో టో పా పి పు షం నా ట పే పో అన్న అక్షరాలంతా కూడా కన్యరాశిలో ఉంటారండి. ఇందులో గ్రహస్థితి ఈ మే మంత్లో నాలుగు గ్రహాలు మారుతున్నాయండి. మనకి రాహు కేతువులు గురుడు మారుతూ ఉన్నారు. దాంతోపాటు సూర్యుడు బుధుడు కూడా మారుతూ ఉన్నారు. మనం రాహు కేతువులు తర్వాత వీటి గురించి మనము ఉగాది రాశి ఫలాల్లో చాలా క్లీన్గా చెప్పుకున్నాం. ఒకసారి కన్య రాశి వాళ్ళు అది కూడా చూసుకుంటే అవి ఎలాంటి ఇంపాక్ట్ చేయబోతున్నది ఒకటి అర్థమవుతుంది. బట్ మనం మనం మంత్లీ రిజల్ట్ చెప్పుకుంటున్నాం కాబట్టి మంత్లో కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి బుధుడు ఎక్కువగా ఇంపాక్ట్ క్రియేట్ చేయబోతున్నారు. అందులో మేజర్గా సూర్యుడు వీళ్ళకి కొంచెం ప్రభావితం చేయబోతూ ఉన్నారండి. మనం అదేంటో చూద్దాం. మనకి లఘు గోచారము సూక్ష్మ గోచారం ప్రకారం కనుక చూసుకుంటే ఓవరాల్గా ఈ షష్టగ్రహ కూటమి నుంచి ఆ కలామిటీ నుంచి స్లోగా బయటపడుతూ ఉంటారు. ఇందులో వీళ్ళకి శని ఎయిత్ హౌస్లో సూర్యుడు మంచిది కాదండి. మనం నిన్న చెప్పుకున్న కేసులో నిన్నంతా ఎయిత్ హౌస్లో ఉన్నారు వాళ్ళకి, అందుకని అదే టైంలో ఫోన్ కాల్ వచ్చింది. అష్టమంలో ఏ గ్రహం ఉన్నా మంచిది కాదు. ఎయిత్ హౌస్లో ఉండటం వల్ల మే ఫోర్టీన్త్ వరకు పీడాం, ఏదో ఒక పెడలు పట్టుకొని పీడిస్తూ ఉంటాయి. తర్వాత ఫోర్టీన్త్ తర్వాత వీళ్ళ చుట్టూ ఇప్పటిదాకా ఎవరైనా కనుక ద్వేషిస్తూ ఉండే వాతావరణం అంటే ఆ వాతావరణం నుంచి బయటపడుతూ ఉంటారు. రెండోది భూలాభం అయితే వీళ్ళకి బాగా చూపిస్తుందండి. అయితే వీళ్ళకి యువతి జన బాధ అని కూడా మనం చెప్తుంటారు. లేడీస్ అయితే జెంట్స్ ద్వారా, జెంట్స్ అయితే లేడీస్ ద్వారా ప్రాబ్లమ్స్ ఉంటాయి. యువత జన బాధ ఇది మనకి లాస్ట్ టూ మంత్స్ నుంచి ఉందండి. మేము ఇందాక చెప్పాను చూసారా, లేడీ యువత జన బాధ, ఒక lady she is troubling her, చూసారా, she got one more lady who is a counterpart like wife. ఇలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. తర్వాత వీళ్ళకి పుత్ర అర్ధ లాభం, వీటికి పుత్రులకు సంబంధించి ధనానికి సంబంధించిన విషయాలు వీళ్ళకి అంత ప్రోగ్రెసివ్గా ఉంటుంది, నార్మల్గా ఉంటుందని చెప్పుకోవాలన్నమాట. ఈ ప్రకారం మనం చూసుకుంటే ఎవరితో వీళ్ళకి విరోధం పడుతూ ఉంటారు, విరోధం పడకుండా ఉంటారు. వీళ్ళ చుట్టూ ద్వేషపూరిత వాతావరణం ఇప్పటిదాకా ఉంటే అది నార్మల్ అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ కొంచెము స్త్రీల ద్వారా పురుషులకి, పురుషులకి కాదు స్త్రీల ద్వారా కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట.
ట్రబుల్స్.
మనకి సూర్యుడు వీళ్ళకి చక్కటి ఏమని చెప్తారంటే నైన్త్ హౌస్లో ఉండటం వల్ల మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నాడు అని చెప్పుకోవాలి. వీళ్ళకి ఫస్ట్ పాజిటివ్ నోట్ ఏంటంటేనండి, ఓవరాల్గా మంచి జరుగుతూ ఉంటుంది. ఏది జరిగినా కానీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా బట్ ఓవరాల్గా అవుట్కమ్ వచ్చేటప్పుడు వీళ్ళకి చాలా పాజిటివ్గా ఉంటుంది. వీళ్ళకి సూర్యుడు నైన్త్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే నిందాపరాధం, కలహం, నిర్దోషచ్చ, ధనక్షయ, పుణ్యలాభార్థ నాశచ్చ, విరో విచారో నవమస్తే నవమస్తే రవో అని చెప్తుంటారు. నవమంలో కనుక రవి ఉంటే నిందాపరాధం, వీళ్ళకి ఏ పని చేయకపోయినా కానీ నిందలు చేయడం పడుతూ ఉంటాయంట, గొడవ కలహం పడుతూ ఉంటాయంట. నిర్దోషి, పాపం వీళ్ళు నిర్దోషం అయినా కానీ వీళ్ళు తిడుతూ ఉంటారు. చూడండి, ఆ ఇందాక జరిగిన స్టోరీ జరిగి వన్ వీక్ బ్యాకే అదైంది. అది కంటిన్యూ చూడండి ఎంత కోరిలేట్ అవుతుంది. పాపం ఏమి లేకుండా ఆమె డబ్బులు ఎత్తుకుని పోయి మళ్ళీ అయింది అనేసి వాళ్ళ ఆయన ఏం స్టోరీ చెప్పి ఆమె నమ్మి ఆమె మళ్ళీ నా ఫోన్ చూడండి, నిందాపరాధం, నేను డబ్బులు తీలా నువ్వే తీసుకుని ఎక్కడ వారేసుకున్నాను చూడండి, అంటే రివర్స్ ప్లేయింగ్.
కలహం, పాపం నిర్దోషి అయినా కానీ అనుభవిస్తూ ఉందన్నమాట. ధనక్షయ, ధనం కోల్పోతూ ఉంటారు. పుణ్యార్థ లాభ, పుణ్య కార్యాలయం ఏమన్నా కనుక చేస్తే అవన్నీ కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నాశాచ, ఏదో ఒకటి కోల్పోతూ ఉంటారు అనమాట. విచారమే నవమస్తే రవు, నవ నవ తొమ్మిదో ఇంట్లో కనుక రవం ఉంటే, తొమ్మిదో ఇంట్లో సూర్యుడు ఉంటే ఇవన్నీ జరుగుతాయి అని చెప్తాం. బట్ ఓవరాల్గా మంచి జరుగుతూ ఉంటుంది అనమాట. తర్వాత కుజుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తూ ఉన్నారండి. వీళ్ళకి పదకొండో ఇంట్లో ఆరో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల, పదకొండో ఇంట్లో ఉండి ఆరో ఇంట్లో దృష్టి, రెండో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల కుజుడు వీళ్ళకి సెవెంటీ పర్సెంట్ బెనిఫిట్ చేస్తున్నారు అనమాట.
ఓకే.
కుజుడు వీళ్ళకి ఏం చేస్తారంటేనండి, కంటికి పదకొండో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి, ధనధాన్య లాభం, కీర్తి లాభం, శత్రు పీడ లేకుండా ఉంటారు. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ చక్కగా పూర్తి చేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు. ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి, వీళ్ళు దుర్మార్గులు దుష్టులు సమాసం పడతారు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మైండ్ కంట్రోల్లో పెట్టుకొని చాలా జాగ్రత్తగా ఉండాలి. అసంతృప్తి ఉంటుంది, శత్రు భయం ఉండి కఠినంగా మాట్లాడుతూ కోపంగా మాట్లాడే ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అరుచుకోవటం అవన్నీ చేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళకి శుక్రుడు మళ్ళీ సెవెంత్ హౌస్లో ఉండటం వల్ల ఇదంత మంచి యోగ్యత కాదు, మిక్స్డ్ రిజల్ట్ అని చెప్తారు. ఏ విషయం అంటే కోపస్తథా భీతి సర్వదా క్లేశ జీవనం స్త్రీ జాడ్యం మేహ మేహ రోగాది భృగో సప్తమే ఫలం. ఏడో ఇంట్లో శుక్రుడు ఉంటే మంచిది కాదని చెప్తారు. ఏ విధంగా అంటే ఎప్పుడు కోపం కలిగే సిచ్యువేషన్లు, భీతి భయం కలిగే సంఘటనలు, సర్వదా క్లేశం, ఎప్పుడు ఏదో ఒక మానసిక బాధ ఇబ్బంది పడుతూ ఉంటాను. స్త్రీ జాడ్యం అంటే స్త్రీల వలన వీళ్ళకి ఇబ్బంది పడుతూ ఉంటుందని చెప్తారు. పురుషులైతేనేమో స్త్రీల వల్ల, స్త్రీలైతే పురుషుల వల్ల ఇబ్బంది పడుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది వీనస్ శుక్రుడు అక్కడ ఉండటం వల్ల, అందులోనూ ఇది మంచి వచ్చేది సెలవు కదండి, వీళ్ళకి లాస్ట్ టూ మంత్స్ నుంచి శుక్రుడు అక్కడే ఉండి ఇబ్బందులు పెడుతూ ఉన్నారు.
ఓకే, ఇంకా ఎన్ని మంత్స్ are days?
ఇంకొక వన్ మంత్ ఉంటారండి.
ఓకే.
సో మీరు ఇందా చెప్పిన కేస్ స్టడీ కరెక్ట్గా మ్యాచ్ అని చూసారు. మన మహర్షులు ఎంత ఎప్పుడు రాశారు, ఇది సిక్స్ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు జరిగింది రాసి పెట్టేశారు చూడండి. సో అదే మ్యాజిక్ అండి. నేను ఈ శాస్త్రాన్ని ఈ ఇది సైన్స్ బియాండ్ సైన్స్ అంటాను, ఎందుకంటే నేను సైన్స్ చదువున్నాను కాబట్టి సైన్స్ బియాండ్ సైన్స్ అంటాను అనమాట. చూడండి ఎంత గ్రేట్ చూడండి, అప్పుడెప్పుడో రాసిన six thousand five thousand years back Venus ఇలా ఉంటే ఇలా జరుగుతుందని. సిమిలర్గా నాకు ఫోన్ కాల్స్, రియల్ టైమ్ స్టోరీ అండి.
Calls రావడం, యా.
ఇప్పుడు చూడండి ఇందులో ఉన్న మూడు నాలుగు ఆల్మోస్ట్ కోరిలేషన్ అయిపోయింది. అందులో షష్టగ్రహ కూటమి వీళ్ళకి చాలా ఎఫెక్ట్ కూడా పడిపోయింది. అంటే మోరార్లెస్ ఇదే సిచ్యువేషన్స్ చాలా కాల్స్ నాకు వచ్చేస్తున్నాయి అనమాట. తర్వాత లవ్ రొమాన్స్ ప్లేజర్స్ విషయాల్లో అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇది మనకి గ్రహస్థితి ఉండటం వల్ల కన్యరాశి వాళ్ళకి మనం చెప్పుకోవచ్చు.
మరి నక్షత్రాల ప్రకారం అయితే కన్య రాశి వారికి ఎలా ఉంటుందండి?
నక్షత్రం ఉత్తర ఫాల్గుని హస్త చిత్త నక్షత్రం అని చెప్తారు. ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి రాజ్య లాభము, పరవాసము, క్షేమము అనేవి పాజిటివ్గా ఉన్నాయి. క్షేమంగా ఉంటారు, ప్రమోషన్స్ వస్తాయి, ఫారిన్ అంటే పర ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. వేరే చోటకి వెళ్ళిపోవటం, వేరే దగ్గర ఉండటము, ఫారిన్ వెళ్ళటం ఇవన్నీ అనుకూలంగా ఉంది. సో ఎక్కడ వీళ్ళకి ప్రాబ్లంగా ఉందంటే దరిద్రము, దేహ పీడనము, రోగము రెండు చూపిస్తుంది. అంటే ఫైనాన్షియల్ క్రైసిస్, హెల్త్ కండిషన్స్ సరిగా లేవు అని చూపిస్తూ ఉంది.
తర్వాత హస్త నక్షత్రం వాళ్ళకి క్షేమంగా ఉంటారు, రాజ్యలాభం ఉంది, పరవాసం ఉంది. రెండే రెండు విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంటుంది. ఒకటి దరిద్రము, రోగము చూపిస్తూ ఉంది, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. చిత్తా నక్షత్రం వాళ్ళకి అగైన్ క్షేమంగా ఉంటుంది, రాజ్యలాభం ఉంది. తర్వాత రోగము, దరిద్రము చూపిస్తూ ఉన్నాయి అన్నమాట. ఈ రెండు పాజిటివ్గా, రెండు మైనస్లుగా ఎక్కువగా ఉన్నాయి, నెగిటివ్గా ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని చక్కగా ప్లాన్ చేస్తే బాగుంటుంది. ఇవి కాకుండా హస్త చిత్తా నక్షత్రం వాళ్ళకి గాయాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ ఓన్ బ్లడ్ వాళ్ళు కళ్ళ చూసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో కేతు ఉండటం వల్ల కొంచెం కేతు ప్రభావం వీళ్ళ మీద ఎక్కువగా పడి ఆధ్యాత్మికంగా స్పిరిచువల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ మిగతా అన్ని విషయాల్లో బాగుందని మనం చెప్పుకోవాలి.
రైట్, మరి ఇంకా ఏం రెమెడీస్ పాటిస్తే బాగుంటుంది అంటారండి?
వీళ్ళకి అష్టమ శని స్టార్ట్ అయిందండి. నేను ఇందాక లేడీ ఇందాక ఎగ్జాంపుల్ చెప్పినప్పుడు వీళ్ళకి అష్టమ శని కూడాను ఎంటర్ అయిపోయిందా ఒకటి రీజన్, దాని effect two and half years ఉంటుంది. చూసారా, ఇది అంత సింపుల్ ఇన్సిడెంట్ కాదండి. దాని ఇంపాక్ట్ ఆమె కోలుకోవడానికి టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఎక్కువ పడుతుంది. టోటల్ ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో అష్టమ శని వాళ్ళకి ఇది ఒక స్మాల్ చిన్న కాల్ అనమాట.
ఇబ్బంది పెడుతూనే ఉంటుంది.
ఇది ఇది ఒక్కటే, ఇలాంటి ఇంకా వీళ్ళకి రకరకాల వాళ్ళకి రకరకాలన్నీ వస్తూ ఉంటాయి అనమాట. చాలా కేర్ఫుల్గా ఉండాలి. శని యొక్క ప్రభావం వీళ్ళ మీద ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఉగాది ఫలం రాశి ఫలాలు చూసుకుంటాం చాలా ఒకటి రెండు సార్లు చూసుకొని అందులో రెమెడీస్ చెప్పున్నాను, అందులో రెమెడీస్ ఫాలో అవుతే చాలా బాగుంటుంది. బట్ ఈ మంత్ వరకు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి రాజ్య లాభం చూపిస్తుందండి. హయ్యర్ ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. వాళ్ళు రాజశ్యామల హోమం చేయించుకుంటే విశేష విషయం అంటే శిఖరాగ్రం అంటారు, ఉన్నతమైన స్థానాలకు వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
స్థానం.
తర్వాత వీళ్ళకి ఓవరాల్ క్షేమంగా ఉంటారు. హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే తులసి చెట్టుకి, ఎందుకంటే శుక్రుని వల్ల రోగం వస్తుందండి, హెల్త్ ప్రాబ్లం అంటే ప్రతిదానికి అన్ని గ్రహాలు కదండి. బట్ ఈసారి వీళ్ళకి హెల్త్ సరిగా లేకపోవడానికి కారణం శుక్రగ్రహం కాబట్టి శుక్రవారాలు కొంచెం నియమంగా ఉండాలి. కొంచెం లైట్గా సాత్విక ఆహారం తీసుకొని తులసి చెట్టుకి పూజ చేయటం, అమ్మవారి గుడికి వెళ్ళటం చాలా విశేషం. పర్టికులర్గా మనకి శ్రీ సూక్తం కానీ కనకధార స్తోత్రం కానీ ఇలాంటివి చదువుకుంటూ ఉండి మనకు శుక్రవారం పాటు అమ్మవారి దేవాలయాలకు వెళ్ళటం చాలా ఇంపార్టెంట్. రెండోది సూర్యుడి వల్ల దరిద్రము దేహపీడనం కలుగుతున్నాయి కాబట్టి సూర్యుడికి ఆర్ఘ్యం చేయటం, లేదంటే ప్రొఫెషనల్ రిలే రిలేటెడ్ మ్యాటర్స్లో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రం అని ఉంటుందండి, దాన్ని చదువుకోవటం, లేదంటే సూర్య నమస్కారాలు చేయటం, ఇవన్నీ చేస్తే చాలా బాగుంటుంది. బట్ మార్స్ వల్ల ఓవరాల్గా బాగుంది కాబట్టి ఇంకా వీళ్ళకి ఎవరైనా శత్రు బాధలు కనుక ఉంటే వాళ్ళు మన్యు పాశుపత అభిషేకం చేయించుకున్న చాలా బాగుంటుంది. దీంతో పాటు వీళ్ళు చండీ హోమం ఇంట్లో చేయించుకోవటం నేర్చుకోండి. ఎందుకంటే కొంచెం డబ్బులండి, ఒక మంత్లీ ఒక ఫిఫ్టీ ల్యాక్ సారీ ఇయర్లీ ఒక ఫిఫ్టీ ల్యాక్ అంతకంటే ఎక్కువ ఆదాయం ఎవరికైతే ఉంటుంది ఇళ్లలో చేయించుకోవడం చాలా ఉత్తమం అండి.
ఓకే.
హోమాలు కానివ్వండి, జపాలు కానివ్వండి, దానాలు ఇవన్నీ ఇంట్లో ప్రాపర్గా చేయించుకుంటే వేద ఘోష ఉంటుంది కాబట్టి నెగిటివ్ వైబ్స్ ఏమైనా ఉన్నా కానీ, కొంతమంది ఇల్లు చాలా పెద్దది ఉంటుంది, డూప్లెక్స్ హౌస్ ఉంటుంది, పెద్ద ప్రహరీ ఉంటుంది, అట్లాంటి వాటిల్లో కూడాను వాళ్ళ తెలవకుండా పెద్ద ఇంట్లో ఎక్కడో నెగిటివ్ వైబ్స్ ఉంటాయండి.
ఇవన్నీ పోతాయి హోమం కానీ అవన్నీ చేయించుకుంటే. ఇది కాకుండా మనకి ఈ మంత్లో ఎవరైనా కనుక బర్త్డేస్ కానివ్వండి, మ్యారేజ్ డేస్ ఇలాంటివి ఉంటే వేద ఆశీర్వాదం తీసుకోవటం చాలా చాలా ముఖ్యమని నేను అందరికి సజెస్ట్ చేస్తాను. మనకి పురాణాల్లో చెప్పారు, శాస్త్రాలు చెప్పారు. వేద వేదం చెప్పేటప్పుడు ఒక అక్షరం ఈజ్వల్ టు ఒకసారి విష్ణు సహస్రనామం చదివినంత. ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళ వేద ఘోష గణపాటి కనుక ఏదైనా మంత్రం తీసుకొని చేస్తూ ఉంటే ఆ వైబ్రేషన్స్కి వాళ్ళు ఎంత బాగుంటుంది. నేను రీసెంట్గా చేపిస్తున్నప్పుడు చాలామంది ఇది ఈ వేద ఆశీర్వాదం పెట్టేటప్పటికి కళ్ళలో ఆనంద బాష్పాలు వచ్చేస్తాయండి, ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి. సో మీరు ఉన్న చోట చక్కగా ఎక్కడ దేవస్థానాలు కానివ్వండి, బ్రాహ్మణ సంఘాలు ఇవన్నీ ఉంటాయండి, వేద పాఠశాలకు వెళ్ళిపోయేసి వాళ్ళని పిలిపించుకొని ఇంట్లో వేద ఘోష చేయించుకోమని చెప్పేసి, అది మనకి బర్త్డే సందర్భంగా లేదంటే యానివర్సరీ ఇంకా ఏదైనా ముఖ్యమైన పనులు ఉన్నప్పుడు చక్కగా ఒకటి చేయించేసుకోమని చెప్తాను.
రైట్, చాలా సంతోషం అండి. కన్యా రాశి వారికి ముఖ్యంగా మే ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ఎలా ఉంటుందో తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.